హాయ్ అండి, welcome back to my channel. ఇదైతే మార్నింగ్ మార్నింగ్ అయితే ఆవు వచ్చేసింది. అంటే మా ఊర్లో అయితే వారానికి రెండు మూడు సార్లు అయితే వస్తుంది. అది బియ్యం కానీ పిండి కానీ పెడితే కానీ వెళ్ళదు.
హాయ్ అండి, welcome back to my channel Lalitha Rajendra. ఇప్పుడైతే మార్నింగ్ అయిపోయింది, సెవెన్ అయింది ఈరోజు లేచేటరకు. ఇప్పుడు ఫస్ట్ కిచెన్లోకి వచ్చి అంతకుముందు ముఖం కడుక్కొని ఫ్రెష్ అయిపోయి కొంచెం ఇప్పుడైతే టీ అయితే పెడతా. టీ తాగంది అయితే అస్సలు బాగుండదు అనిపిస్తుంది ఆ రోజంతా. అక్కడంటే ఏంటంటే అస్సలు టీ పెట్టాను, పిల్లలు కూడా ఎమ్మటే తాగేస్తారని వాళ్ళకైతే ఇవ్వకూడదు, ఇంకా అలవాటు కూడా మంచిది కాదని అయితే మానేసిన. ఇక్కడికి వచ్చి నాకైతే అప్పుడప్పుడు కంపల్సరీ చాయ్ అయితే తాగంది పొద్దుపోదు. అయితే బెండకాయ కర్రీ విత్ చపాతి, ఇంకా చాయ్ అయితే పెడతా.
మా ఆయనకు ఆఫీస్ లేదు, అమ్ములు స్కూల్ లేదు, ఇష్టం వచ్చినంతసేపు అయితే నిద్రపోవచ్చు, టెన్షన్ లేదు కదా. అక్కడ ఉంటే ఏంటి ఆఫీస్కి వెళ్ళాలి స్కూల్కి వెళ్ళాలని టెన్షన్.
ఈ బెండకాయ కర్రీ పులిహోర. ఏ నానా ఎత్తేనా ఎత్తుకోవాలా? సరేలే ఎత్తుకుంటా. ఇప్పుడైతే తినేసి మంచిగా చేనుకి అయితే వెళ్ళిపోతున్నాం. ఇంకా సెలవు కూడా తక్కువ ఉంది కదా, కొంచెం పని ఉంది. మేము కూడా చూసి రానికైతే మా బ్యాచ్ బ్యాచ్ అయితే వెళ్ళిపోతున్నాం నలుగురం. యాడికమ్మో చేని పోతున్నావా? కన్నా నువ్వు యాడికి యా యాడికి పోతున్నావు? యాడికి కాజా?
ఇదైతే మా చేను pogaku అయితే వేసినాం కదా, దీనికైతే ఇంకా మందు అయితే వేస్తూ ఉండు చేత్తోనే. అదే ఇంకా మేము వెళ్ళే లోపల అయితే మందు అయితే వేస్తే మంచిగా పెరుగుతుందని అయితే మందు అయితే వేస్తున్నాం. పిల్లలు అయితే అత్తకాడ ఆడుకుంటా ఉండ్రు, ఆడుకోవడం కాదు ఏడుస్తూ ఉండ్రు మట్టితో కొట్టుకుంటా.
గబ్బది నెట్ ఆఫ్ చేసి డౌన్లోడ్ చూస్తుంది, అన్ని డిలీట్ అవుతుంది. మా ఆయన అయితే మందేస్తుండు pogaku. నేను కూడా ఒక సంచి కట్టుకొని నేను కూడా అలా వేస్తాను. పిల్లలైతే మా అత్తకాడ ఆడుకుంటా ఉండ్రు. ఇంకా సెలవు అయిపోతుందని షోలో పనులు మా ఆయన టకా టకా చేసేస్తుండు. అబ్బో అయ్యో నేనైతే చేనికి ఇప్పుడు రెండోసారి రావడం. బాగా బతికినాయి. నాటేటప్పుడు కూడా వచ్చిందా?
ఒక స్టిల్ని ఇటు తిరిగి బావ మందు పట్టుకో.
గంట కల్లా అయితే మందేసేది అయితే అయిపోయింది. చేత్తో వేస్తాం కాబట్టి గబగబా అయితే అయిపోయింది. చాలా బాగుంది కదా, క్లైమేట్ కూడా చాలా చల్లగా ఉంది. ఆ రోజైతే ఎండ కూడా కాయలేదు. అప్పటికే ఒకటి అయిపోయింది. రెండు గంటలు అలానే గడిచిపోయినాయి పొలంలో. పిల్లలు అయితే ఏడుస్తూ ఉండు. మా కన్నయ్య బాగా నిద్ర వస్తుంది వాడికి ఫుల్, అందుకనైతే ఏడుస్తూ ఉంది. ఇంక ఇంటికి వెళ్దామని అయితే వస్తూ ఉన్నారు. ఉన్నంతసేపు కొంచెం విసిగిచ్చినా కొంచెంసేపు అయితే బాగానే ఉన్నారు. మా వారు కూడా అలసిపోయి నీళ్ళు తాగేసి అయితే ఇంటికి వెళ్దామని అయితే ఉంటా ఉన్నాం. చూడండి పొగాకు చెట్లు అయితే బాగున్నాయి. ఇవైతే వానపాములు కదా వస్తూ ఉన్నాయి. కన్నయ్య కూడా కాసేపు కలుపు తీస్తా పురుగును కొడతానని అయితే వెళ్తూ ఉండు.
ఫైనల్గా అయితే ఇంటికి వచ్చేసినాం. ఇప్పుడు కడుపులో మళ్ళీ ఏదో ఒకటి వేయాలి, తినాలి, ఆకలి అవుతుంది. కొంచెం పని చేస్తే ఎక్కువ ఆకలి అవుతుంది.
సాయంత్రం అయితే అలాగా కాసేపు పానీపూరి తినేసిద్దామని అయితే వెళ్ళాం. ఏం బాగాలేదు, చాలా అంటే చాలా చండాలంగా ఉంది. ఒక టెన్ రూపీస్కే తిన్నామంటే టెన్కి ఫైవ్ ఒకటి నోట్లో పెట్టుకుంటారికి అయిపోయింది, నచ్చలేదు. నేను రెండు, మా వారు రెండు, అమ్ములు ఒకటి అయితే తినేసి అయితే వచ్చేసాం. చాలా చండాలంగా ఉంది, అంటే టేస్ట్ చాలా వరస్ట్గా ఉంది మా ఊరి పక్కూర్లో అది. ఇంతే అండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. ఇంకా మా ఆయన లీవ్లో ఉంటే ఆల్మోస్ట్ కొన్ని పనులు అయితే అయిపిస్తాడు చేనుకి సంబంధించినవి. ఇంకా అలా ఈసారి అయితే ఇంకా లీవ్ కూడా చాలా దగ్గర పడిపోయింది. ఇంక అంటే మేము మందేసింది ఒక త్రీ డేస్ ఫోర్ డేస్ ముందు అయితే అక్కడికి ఇంకా వెళ్ళిపోతాము. అందుకని అయితే ఈ పనులన్నీ అయితే పూర్తి చేసేసిండు. ఇంక ఇంటికి వచ్చి అయితే కన్నయ్యనైతే కాసేపు అలా తిప్పుతూ ఉన్నా నైట్ అయితే. ఇంకా బాయ్ బాయ్.